సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to my channel Usha Gurle 456 cooking and vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ సంక్రాంతి పండుగని మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసామండి ఈ పండుగని. మా శ్రీకాకుళం సైడు సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారో ఈ వీడియోలో అయితే మీకు మొత్తం నేను చూపిస్తున్నానండి. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. మేమైతే సంక్రాంతి రోజు పేరెంటాళ్ళందరికీ పసుపు అయితే పోస్తామండి. ఇప్పుడు మీకు ఒరిజినల్గా ఇది వీడియో చూపిస్తున్నాను.
ఎలాగో ఉన్నారు, ఎలాగో ఉన్నారు కదా.
ఎలాగ ఉన్నా మలగ ఉన్నాను.
ఏడిపోయి
అలాగే నేను పెడతాను.
పోన్లేదు, నింప పాడండి అయితే.
ఇప్పుడు ఆకలి కూడా లేదు, ఇప్పుడు టైం అయిపోయింది.
అయినా తినబుద్ధి వేయలే. నువ్వేమని తానే కానీ ఏటో కానీ ఈ పార్టీ వచ్చింది అన్నం వేసుకొని మరి అన్నం బెటలు నాకు ఇష్టమైతే అలాగంతేమో పోసాను ఆకు అందులో పడాను.
పట్టుకోండి. ఏదో దూపం
ఏటో కానీ టైం తోటి అన్నమాట. మీరేమి మాట్లాడండి,
దీనికి ఎందుకే
దాటిపోతే మరి తినబుద్ధి.
ఏంటి ఎక్కడ ఉంది హైదరాబాద్ వైజాగ్ కూర్చో కూర్చో ఎక్కడ
నేనైతే మీ అమ్మకి సేమ్ మొక్కినవా?
నాన్నకి మీ అమ్మకి
ముందు ముఖ్యం.
అదే ఇగో ఫేస్బుక్లో చూస్తాను నేను.
7 గజాలు కోకటివే 6 గజాలు మంగక్క 7 గజాలు
అరే
ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
ఆ అమ్మకు
ఆవిడకి ఇవ్వాలనుకున్నాను.
అదే
అంటే మా అత్త ఇవాళ కట్టింది కదా, అవి కొండేసి ఆవిడకి ఇచ్చేస్తాను ప్రతి సంవత్సరం.
అలాగని పొద్దున మన రాడతారు పలదానం అంటే అలా కనకూడదు.
అంటే అంటే ఈ
అనాల
పండుగ వీటి కండ్ర
కండ్రు పండుగ కదా పెద్దలది,
అనరా
మన రాడతారు పుచ్చుకున్నాను అనకూడదు.
ఏ గుద్దుమాయి
గుగ్గులమయ్యమ్మ
పెద్ద పుల్కాయ.
ఇది పెద్దల వాటి.
ఫుల్లుగా ఆర్తి
యాక్సిడెంట్ అయిందంటే
అన్నిటి మధ్య నేనంతా నేను పెడతాను కదా అత్యంతలు ఉన్నారు ఉన్నారులే.
నీళ్ళతోనేలుగా ఆయన అటు దండం పెట్టి అటు పెట్టేసి ఇటు పెట్టి
అవుతున్నారు.
ఆర్తి రాయం తెలు
అవుతాను అవుతాను.
ఆర్తి తెలు ఇదే
మండలాలు చిన్నదిగానే వెళ్ళిపోయిందండి ఎవరికి
ముందు దేవుడికి
ముప్పై పేరెంట్
ముక్కు
నాన్న
నువ్వు ముక్కు.
అవునమ్మా.
మామూలు కూర్చొని మామూలు కూర్చోండి మందు
అలా వరుస ముక్కుంటా.
మొత్తము
అక్షంతలు లేవా?
పెట్టన్నాయి.
ఆహా, మీ దగ్గర వేయండి.
శనివారం శనివారం వెళ్ళిపోతాం. ఆ ఇల్లు దారి లేదు కానీ
అన్నం లోపలికి.
కానీలే, రోజు తింటా.
<laughs>
వీడియో తీశాను అమ్మకు బాగా పన్నాడు చూడు.
మనం ఎలా ఉంటే అలా పడతాం, బాగా ఎలా పడతాం.
చీర
ఫస్ట్ పెద్దలందరికీ బట్టలు అయితే చూపించేస్తామండి. పండగ మనకి ఏ టైంలో పడుతుందో తెలియదు కదా, ఒక్కో సంవత్సరం అయితే ఒక్కో టైంలో పడుతుంది. ఈసారి అయితే మాకు పండగ మధ్యాహ్నము 2 గంటల నుంచి పండగ స్టార్ట్ అయిందండి. మేము 2 గంటల వరకు ఉపవాసం అయితే ఉన్నాము. ఎవరము భోజనాలు అయితే ఏమీ చేయలేదు. మా ఆడవాళ్ళం అందరమును, మగవాళ్ళు అయితే తినేసారండి, వాళ్ళు ఉండలేరు కదా. వాళ్ళైతే పిల్లలు వాళ్ళైతే తినేశారు. మేము లేడీస్ అందరం కలిసి మేమంతా ఉపవాసం అయితే ఉన్నామండి. దేవుడి మూల 2 గంటలకి అప్పుడు పెద్దలందరికీ బట్టలు పెట్టేసిన తర్వాత మేము పేరంటాలు అయితే పోస్తామండి. పేరంటాలందరినీ పిలిచి వాళ్ళకి పసుపు పోస్తాము. వాళ్ళకి చక్కగాను కాలుకి ముఖానికి అయితే పసుపు రాస్తామండి. పసుపు రాసిన తర్వాత వాళ్ళకి తాంబూలాలు, దక్షిణ తాంబూలాలతో సహా వాళ్ళనైతే ఈ సంక్రాంతి రోజైతే అందరూ కొత్త కుండలు కొనేసి కొత్త కుండలలోనే అన్నీ వండుతారండి. మా సైడ్ అయితే, శ్రీకాకుళం సైడ్ అయితే కొత్తవి మట్టి కుండలు తీసుకుంటారు. దాంట్లోనే పరమాన్నము, కొత్త బియ్యము, ఈ సంవత్సరం పండిన కొత్త బియ్యంతోనే పరమాన్నం చేస్తారు. ఇంకా అన్నం కూడా ఆ రైస్తోనే వండుతారండి, కొత్తగా ఈ సంవత్సరం పండిన దాంతోనే. ఇంకా పప్పు కలగూర కూడా వండుతారండి, ఆ కుండల్లోనే వండుతారు అన్నీను. చప్పని పప్పు అయితే వండుతారు, వండి కలగూర కూడా వండుతారు. ఇవన్నీ మేము ఒక 3 లేదా 5 విస్తరాకుల్లోన ఇవన్నీ వేసేసి దేవుని మూల పెడతామండి. పెద్దలందరికీ ముందు వాళ్ళకి సమర్పించిన తర్వాత పేరంటాలు వచ్చి వాళ్ళకి పసుపు పోసిన తర్వాత అప్పుడైతే మేము భోజనాలు అయితే చేస్తామండి. అంతవరకు అయితే మేమైతే ఏమీ తినము, ఓన్లీ టీ ఒకటే తాగుతాము. అంతవరకు ఉపవాసాలతో అయితే మా ఆడవాళ్ళందరం అయితే ఉంటామండి. ఇది ఇలా అయితే మా సైడ్ అయితే జరుపుకుంటామండి ప్రతి సంవత్సరం పండక్కి. మా వాళ్ళు మాట్లాడుకునే మాటలు అయితే విన్నారు కదండి మీరు. మా సైడ్ అయితే అలానే మాట్లాడుకుంటారు. మా పల్లెటూరి భాష యాస అలానే ఉంటుందండి శ్రీకాకుళం సైడు. మీకు కొంచెం కొత్తగా అనిపించవచ్చు. ఇక్కడితో పేరెంటాలందరికీ తాంబూలాలు ఇవ్వడం అయితే అయిపోయిందండి. ఇక భోజనాల్లోనికి వెళ్దాము. నేనైతే పులిహోర చేశానండి. పులిహోర, పరమాన్నం, కలగూర, నెక్స్ట్ అన్నము, పప్పు, ఇంకా సాంబారు కూడా చేశానండి. మా ఇంట్లో అయితే మేమందరం కలిసే ఈరోజైతే భోజనం చేశామండి. మా కొడుకు, కోడలు, మా అత్తగారు, నేను, మా తోటి కోడలు, వాళ్ళ పాప.
అలా చేసుకో.
చాలు.
వేసుకుంటా.
వేసుకో.
హాయ్ చెప్పుకుంటాను, అలా చూస్తాను అందరూ.
వద్దేరా.
మాదరక్క.
హాయ్ హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఉషా గొర్లె 456 ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మా అత్తయ్య గారి ఛానల్, అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం స్వప్నదీప్ విజన్స్ అని ఉంటుంది, ఓకేనా? ఫైనల్ గా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నానమ్మ చెప్పు నానమ్మ.
సంక్రాంతి శుభాకాంక్షలు.
చెయ్యి మన.
చెయ్యు.
ఓరే రకలే.
ముందు తీసుకోవాలి ఇలాంటివి, గాబరా గాబరా పడతాం. ఇదిగోండి, ఇదైతే వంకాయ పెండలం కర్రీ. మా సైడ్ ఇలాగే కర్రీ చేస్తారు సంక్రాంతికి. అండ్ ఇది వచ్చేసి ఆలు కర్రీ నార్మల్గా చేసుకున్నాము. ఇంగో ఇది వచ్చేసి పప్పు, అండ్ ఇది వచ్చేసి వైట్ రైస్ కొత్త బియ్యంతో చేస్తారు. అండ్ ఇది వచ్చి మెయిన్ అండి పరమాన్నం. టేస్ట్ మాత్రం ఇరగదీసింది అసలు, మా అత్తయ్య గారు చేశారు, చాలా బాగుంది.
ఇదండి పులిహారి.
మా సైడు అయితే సంక్రాంతి పండుగ రోజు జంగమయ్య స్వామి అయితే మా ఇంటికే కాదు అందరింటికే వస్తారండి. మా అత్తగారు అయితే చనిపోయిన మా పెద్దలను ఇంకా పూర్వీకులను అందరినైతే పొగిడిస్తున్నారు. అందరూ కూడా సేమ్ అలానే చేస్తారండి. ఆయన ఈరోజు మొత్తం మా ఊరే కాదు అన్ని ఊర్లంటా వెళ్తారు. జంగమయ్య స్వామి పెద్దలందరినీ పొగుడుతుంటారండి.
నీ పేరు చెప్పి మనవరాలు కనుక అన్నదానమిచ్చి పొగిడించలేం, పాడించలేం. నిందలోని ఈ అవసరం కలిగి ఈ అన్నమైన కలిగి ఉమాలక్ష్యం అంటే ఈ ఆడబిడ్డలే. ఈ పంట ఎందునైనా ఈ పాడి ఎందునైనా సాయమ్మగం చల్లగా వర్ధిల్లాల మహాదేవా.
ఆ జంగమయ్య స్వామికి అయితే దక్షిణ తాంబూలాలన్నీ సమర్పిస్తామండి. ఇంకా పొత్తర్లు అంటారు కదా, పంతులకి ఇస్తారు. అలానే మేము ఈ స్వామికి కూడా ఇస్తాము. ఒక విస్తరాకులోన బియ్యం, కొత్త బియ్యం వేస్తామండి. కొత్త బియ్యం వేసి కందికాయలు, అరటికాయలు, ఎర్రదుంపలు, ఇంకా పెండ్లము, అరటిపళ్ళు, అరటికాయలు ఇవన్నీ మేము ఆకులో వేసి దక్షిణ తాంబూలాలు అన్నీ అయితే సమర్పిస్తామండి. ఇవన్నీ ఆ స్వామికి సమర్పిస్తే అవన్నీ మన పెద్దలకి చెందుతాయని మా నమ్మకము. మాదే కాదండి, అందరి నమ్మకం కూడా అదేని. మా శ్రీకాకుళం సైడ్ అయితే మేము పండగని ఇలాగే చేసుకుంటామండి. ఫ్రెండ్స్, మీ సైడ్ అయితే ఎలా చేసుకుంటారో ప్లీజ్ నాకైతే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి. Thanks for watching friends. Okay friends, అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరైతే పండగ ఎలా చేసుకున్నారో మాకైతే చెప్పండి, తెలియపరచండి. Okay friends, bye.
Ready.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బాయ్.